హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే మీకు మార్నింగ్ చెప్పాను కదా ఒక గుడికి వెళ్ళాలి అని చెప్పేసి, ఇక్కడేనండి, ఇక్కడికే వచ్చాము. కరెక్ట్గా మార్నింగ్ మేము 9:30కి బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి 11 దాటేసిందండి. ఇక్కడికి వచ్చేసిన తర్వాత నేను వేప కొమ్మలు, అమ్మవారికి వేప కొమ్మలు అంటే ఇష్టం కదా అని చెప్పేసి ఆ వేప కొమ్మలు తీసుకున్నాను. అక్కడ దిగేసి మధ్యలో దిగేసి వేప కొమ్మలు తీసుకున్న తర్వాత మళ్ళీ మామిడి కొమ్మలు అవి తీసుకున్నాను. ఇక వచ్చేసి ఒక 9 నిమ్మ డప్పులు ఉండాలండి, అందుకని చెప్పేసి నిమ్మకాయలు తీసుకుని రసం అది పిండేశాను. అవన్నీ మీకు చూపిస్తాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ లొకేషన్ అంతా ఏంటనుకుంటున్నారు? నేను మురారి వచ్చాను కదా, మొత్తం అంతా ఇక్కడ మామిడి చెట్లతో వేప చెట్లతో ఈ మధ్యలో అమ్మవారు అలా కూర్చొని మనల్ని దర్శించుకోవడానికి అవకాశం ఇచ్చారండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా పెద్ద మామిడి చెట్టు తోటలా అనిపిస్తోంది. ఇంకా ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న అమ్మవారికి సంబంధించిన మెటీరియల్స్ అవి ఇక్కడ దొరికేస్తాయి. ప్రతి ఒక్కరు వచ్చి దర్శించుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి ప్రతి ఐటెం దొరుకుతుందండి అమ్మవారికి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, మనకు కావాల్సిన ప్రతి ఐటమ్స్ ఇక్కడ దొరికేస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. మామిడి తోటలు, ఇంకా ఇక్కడ వెహికల్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ అయితే చాలా బాగుంది. మీరు కారులోనే వచ్చేసేయచ్చు. మురారి అంటే ప్రతి ఒక్కరికి తెలుస్తుందండి. ఇది ఎన్నాళ్ళ నుంచి అనుకుంటున్నారు, మన చిన్నప్పటి నుంచి కూడా ఇంకా ఈ ఊరు అందరికీ తెలుసు. కాకపోతే ఇంకా పాపులర్ అవ్వడం అంటే అవుతుందండి. కాకపోతే ఇది మామిడి తోట మధ్యలో ఉండడం వల్ల ఇంకా చుట్టూరు ఏమీ షాప్స్ అవి పెద్దగా రాలేదు. కాకపోతే ఇంకా కొద్ది కొద్దిగా ఇంకా ఈరోజు వచ్చేసి ఫ్రైడే వల్ల, సండే అయితే చాలా అంటే చాలా షాపులు వస్తాయి. తప్పకుండా ఇది మీరు దర్శించుకోండి. అమ్మవారి దర్శనం అనేది మనకి ఎంతో భాగ్యమని అనుకోవాలి. ఇవిగోండి మామిడాకులు, వేప కొమ్మలు ఇవన్నీ తీసుకున్నాను. నిమ్మకాయలు అనమాట, నిమ్మ డప్పులు అవి ఇవి. ఇవన్నీ పట్టుకుని గుడి లోపలికి వెళ్ళి దీపం పెట్టిన తర్వాత మీకు మళ్ళీ నేను చూపిస్తాను, సరేనా? హాయ్ హాయ్ చెప్పండి. ఈరోజు అమ్మవారికి దుర్గమ్మ తల్లికి మేము సారి తీసుకొచ్చాము. చీర చీర చూపించాను అమ్మవారికి. హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మురారి కనకదుర్గమ్మ తల్లి గుడి అండి. చూడండి ఎంత బాగుందో ఇక్కడ జనాలు అది ఎంత బాగున్నారంటే నాకు చాలా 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 హ్యాపీగా అనిపిస్తుందండి. ఒక ఆవిడకి అమ్మవారు కూడా కనకదుర్గమ్మ తల్లి కూడా వాలిందండి. ఈ తల్లి అంటే నాకు చాలా ఇష్టం అండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ తల్లిని దర్శించుకోవడం అన్నది చాలా అదృష్టాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడికి రావడమే ఆ తల్లి రప్పించుకునేంత వరకు మనం రాలేమండి. ఆ తల్లి దయ వల్ల ఇక్కడికి వచ్చి మనం ఇలా దర్శించుకోవడం అనేది మన కన్నులు ఎంతో సంతోషం. చూడండి, ఒక ఆమెకి అమ్మవారు ఎలా ఆగ్రహంతో వచ్చేసారో చూడండి. అమ్మ ఎంత నిజమైన సత్యమైన తల్లి అండి. ఆ తల్లిని మీరే చూడండి. ఈ వీడియో అయితే కనుక మీరు మిస్ అవ్వకూడదండి. ఎందుకంటే అమ్మవారిని మనం రావడం అనేది ఆ తల్లి అనుగ్రహంతోనే ఇక్కడికి వస్తాము. ఇక్కడికి ఇది నేను ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను. ఇప్పటికీ ఈ రోజుకి ఆ తల్లి నాకు ఎంతో అదృష్టంగా రప్పించుకున్నది. ఈ వీడియోని మీరు చూస్తే కనుక తప్పకుండా మళ్ళీ ఆ తల్లి మిమ్మల్ని ఇక్కడికి వచ్చేలా చేస్తుంది. మనం అనుకున్నవి తప్పకుండా చేస్తుందండి. నాకు మాత్రం ఈ తల్లి అంటే చాలా నమ్మకం. మీరు కూడా ఇక్కడికి వచ్చి ఒకసారి చూడండి. చూడండి, ఒక ఆవిడికి అమ్మవారు ఎలా వచ్చేసారో. దుర్గమ్మ తల్లి చాలా అంటే చాలా బాగుంది కదా తల్లి. ఆగ్రహం వచ్చేస్తుందండి ఆ తల్లికి. మరి ఆమెకి ఏం కావాలన్నది ఆవిడే కోరుకోవాలి. చల్లని తల్లి మనం ఏం తీర్చగలమండి? ఆవిడ చెప్పాలి కదా. అదిగో చెప్తుంది చూడండి ఒకసారి. అమ్మ ఏదో అడుగుతుందండి ఆవిడ. ఆవిడ సంతోషంగా వచ్చిందని చెప్పేసి ఆవిడ ఎంతో ఆనందంగా చెప్తుందండి. అమ్మవారంటే నాకు ఎంత ఇష్టం అంటే ఈ వీడియో ద్వారా మీరే తెలుసుకుంటారు. ప్రతి ఒక్కరూ స్కిప్ కాకుండా ఈ వీడియోని చూడండి. చూడండి ఆ అమ్మవారు ఎట్లా వచ్చారు, ఆమె మీదకి వచ్చి డాన్స్ చేసి ఆనందంతో పరవశించిపోతున్నారు. ఈ వీడియో చూడడం అన్నది మన అదృష్టాన్ని బట్టి ఉంటుంది. నిజమేనండి, ఇక్కడ అసలు అలౌ చేయరు. కాకపోతే ఆ అమ్మవారే నన్ను ఇలా తీయమని ఆవిడే సెలవిచ్చినట్టుగా భావిస్తున్నాను నేను. ఈ రోజు ఇక్కడ రాహుకాల దీపం నేను ఇలా పెట్టుకోవడం అన్నది కూడా నా అదృష్టం అండి. ఇక్కడికి వచ్చి అమ్మవారికి శుక్రవారం 10:30 నుంచి 12 లోపు రాహుకాల దీపం మీకు పెడతాను, మీకు తెలుసు కదండి. ఇక్కడ పెట్టుకోవడం అన్నది ఆ తల్లి నాకు సెలవు కృప అని అనుకుంటాను. ఆ తల్లి సెలవు లేకపోతే మనం ఏమీ చేయలేమండి. ఇదండి అమ్మవారు.
Rajeswarikrishna1910.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. చూడండి ఎంతమంది మహిళలు ఇక్కడికి వచ్చి దర్శించుకుని అమ్మవారికి నైవేద్యాలు, ధూపదీపాలు అన్నీ ఇస్తున్నారు. ఒక అమ్మవారికి ఇప్పటికి శాంతించిందండి ఆ అమ్మవారు. చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. ఒళ్ళంతా గుబులుగా అనిపించిందండి. జుమ్స్ అట్లా వచ్చేస్తున్నాయి ప్రతి ఒక్కరికి కూడా. ఈరోజు వచ్చేసి అమ్మవారికి వేపాకులు, మామిడాకులతో ఇట్లా పువ్వులు, మాల, పూలమాలతో ఇలా అమ్మవారిని ఇట్లా అలంకరించారండి. వీళ్ళందరూ వచ్చి ఎంతో ఇదిగా దర్శించుకుంటున్నారు. ఇదండి అమ్మవారి విగ్రహం అయితే చిన్నదిగా ఉంటుంది కానీ అమ్మవారు అయితే చాలా సత్యమైన తల్లి అండి. మీరు ఒక్కరు ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ జనాలను చూసారండి అంత బాగా వచ్చి దర్శించుకుంటున్నారు. చాలా బాగుందండి ఇక్కడైతే.
పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు అన్నీ అమ్మవారికి ఇట్లా నేను చీర, జాకెట్టు, గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులతో అమ్మవారిని ఇలా అలంకరించుకున్నానండి. అమ్మవారి దయ ఉండాలి కానీ ఆమె మనకి ఎంతైనా మనకి దారి చూపిస్తుందండి. ఆ తల్లిని అందరూ నమ్ముకోవాలి. Okay friends.